నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఇసుక అక్రమ తవ్వకాలు ఇది మనం కొన్నేళ్లుగా వింటున్నమాట. గతంలో మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు, అంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఇప్పుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చినాక కానీ మనం చూసుకుంటే ఇసుక అక్రమ తవ్వకాలు అనేది కొనసాగుతూనే ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పుడు స్టిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ ఇసుక అక్రమ తవ్వకాలు అనేది ఎవరూ ఆపలేని పరిస్థితి. అయితే మనం చూసుకుంటే వైఎస్ఆర్సీపీ ఉన్నప్పుడు ఈ ఇసుక అక్రమ తవ్వకాలను మేము ఆపివేస్తామని చెప్పి జేసీ వెంచర్స్ ద్వారా కథ నడపడం జరిగింది. అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో క్రింది స్థాయి వారికి ఎవరికి అంటే తిననివ్వలేదు అని ఒక ఆరోపణ అయితే ఉంది, మనం మనకు తెలుసు. అంటే ఈ జేసీ వెంచర్స్ ద్వారా వైఎస్ఆర్సీపీ కథ నడిపింది, చాలా ఇసుక అక్రమ రవాణాలు జరిగాయి, ఆ ఇసుక చాలా రేట్ పెరిగిపోయింది. మనం చూసుకుంటే కన్స్ట్రక్షన్స్ లో ఇసుక దొరకని పరిస్థితి అయితే మనం గత ఐదేళ్లుగా మనం చూసాం. అయితే దాన్ని దాన్ని వాళ్ళు సమర్థిస్తూ మేము అక్రమ రవాణా జరగకుండా మేము ఒక అంటే జేసీ వెంచర్స్ పేరుతో ఇసుకను అంటే కరెక్ట్గా సప్లై చేస్తున్నామన్న దాంతో వైఎస్ఆర్సీపీ వారు చేసిన వాళ్ళు సమర్థించుకోవడం జరిగింది. అయితే టీడీపీ వాళ్ళు ఏం చెప్పుకొచ్చారంటే ఈ విధంగా ఇసుక ద్వారా చాలా గవర్నమెంట్ ప్రజల సొమ్మును దోచుకుంటోంది, సో మేము వస్తే ఇసుక ఫ్రీగా ఇచ్చేస్తాం, ఇసుక దానిలో అక్రమ రవాణాలు కానీ లేదంటే ఇసుక పేరుతో ఎక్కువ డబ్బులు ప్రజల సామాన్య ప్రజల నుంచి దండుకోవడం కానీ జరగదు, ఫ్రీగా ఇచ్చేస్తామని చెప్పి టీడీపీ గవర్నమెంట్ రాగానే ఈ జేసీ వెంచర్స్ అనే దాన్ని కట్ చేసింది. అది కట్ చేశాక ఇప్పుడు ఫ్రీగా ఇసుక వెళ్తుందా అంటే ఇప్పటి వరకు దాన్ని అధికారికంగా అయితే ఏ విధంగా కార్య కార్యరూపం అయితే దాల్చలేదు. అయితే ఈ నేపథ్యంలో ఇసుక అక్రమ రవాణా అయితే కొనసాగుతోంది, ఇసుక తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. అయితే ఇది ఎవరు చేస్తున్నారు? మనం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెందిన కార్యకర్తలైనా కానీ, ఆ పార్టీకి చెందిన అనుచరులైతే కానీ, ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఇసుక అక్రమ రవాణా చేస్తూ వచ్చారు. అయితే గతంలో ఇసుక అక్రమ రవాణా జరిగినప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళే చేసినప్పుడు ఇప్పుడు గవర్నమెంట్ మారిపోయింది, టీడీపీ గవర్నమెంట్ వచ్చేసింది, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు, దాదాపు నెల దాటి నెల అయిపోతుంది. సో ఈ నేపథ్యంలో ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అంటే ఇది ఎవరు చేసినట్టు, ఎవరు చేయడానికి అవకాశం ఉంది, ఎవరు చేయడానికి ఆస్కారం ఉంది? మనం ఒకసారి మనం మనమే క్వశ్చన్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే తాజాగా ఏమైందంటే అనంతపురం జిల్లాలో బొమ్మనహాల్ మండలంలో ఇసుక అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని చెప్పి వైఎస్ఆర్సీపీ సంబంధించిన కొంతమంది నాయకుల అనుచరులు మేము తవ్వకాలు జరుపుతున్నాం, మీకు దమ్ముంటే ఆపుకోండి అని చెప్పి టీడీపీ నాయకులకు చెప్పడం జరిగింది. ఆ టైంలో వాళ్ళు అప్పటికప్పుడు అక్కడికి చేరుకోవడం, అక్కడ చూస్తే ఎవరూ లేదు, అంటే తవ్వకాలు అయితే జరిగాయి కానీ వీరు అక్కడికి చేరుకునేటప్పటికి అక్కడ ఎవరూ లేరు. అలా అలాగే కొంత అంటే కొన్ని కొన్ని పత్రికల్లో ఒక్కొక్క రకంగా వచ్చింది. ఒక పత్రికలో తవ్వకాలు జరిగాయి కానీ అక్కడికి టీడీపీ నేతలు చేరుకునేటప్పటికి అక్కడ ఎవరూ లేరు అని, కొన్ని పత్రికల్లో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారని, ఇలా రకరకాలుగా వచ్చాయి. కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఒక లాజిక్ అయితే మనం మిస్ అవ్వకూడదు. వైఎస్ఆర్సీపీ నాయకులకు చెందిన అనుచరులు మేము తవ్వకాలు జరుపుతున్నాం, మీరు దమ్ముంటే ఆపుకోండి అని చెప్పేంత అవకాశం ఉందా అంటే వారు చెప్పారు, అది చెప్పడం వరకు నిజమే, కానీ వారు ఎందుకు చెప్పారు? వారు నిజంగా తవ్వకాలు జరిపి చెప్పారా, లేదంటే అక్కడ ఎవరో తవ్వకాలు జరిపితే అది చూసి ఆ అంటే ప్రజలకి ఈ విషయం తెలియాలి అన్న ధోరణిలో వాళ్ళు చెప్పారా అనేది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్కి చెందిన నాయకులు అనుచరులు అయితే కానీ వాళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ ఉన్న వాళ్ళ మాత్రమే ఇసుక అక్రమ తవ్వకాలు జరిపే ఆస్కారం అవకాశం ఉంటుంది తప్ప ఆ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కానీ లేదంటే అధికారంలో లేని వాళ్ళు కానీ చేయడానికి అవకాశం లేదు. అయితే మనం చూసుకుంటే రెండు అంటే చెప్పాను కదా, రకరకాలుగా ఒక్కొక్క పత్రికలో ఒక్కొక్క న్యూస్ వచ్చింది. అయితే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎందుకు ఇలా కాల్ చేసి చెప్పారు మనం ఒకసారి ఆలోచించుకుంటే, కేవలం వైఎస్ఆర్సీపీ ఓడిపోయాక టీడీపీ గవర్నమెంట్ వచ్చినంత మాత్రాన ఇసుక అక్రమ తవ్వకాలు ఆగలేదు, అవి జరుగుతూనే ఉన్నాయి, అవి కొనసాగుతూనే ఉన్నాయి. ఇది ప్రజలు గమనించాలి అన్న ఒక ఉద్దేశ్యంతో దీన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే దిశగా వాళ్ళు ఈ ఒక రాంగ్ కాల్ చేసి వాళ్ళని ఒక రాంగ్ రూట్లోకి తీసుకెళ్లి వాళ్ళంటే ఏమంటారంటే సెల్ఫ్ గోల్ చేసుకునే విధంగా చేశారని అయితే మనకి మనం ఆలోచిస్తే మాత్రం ఆ కన్క్లూజన్ అయితే వస్తుంది. సో మొత్తానికి ఎవరు ఎన్ని గవర్నమెంట్స్ వచ్చినా ఎవరు ఎన్ని చెప్పినా ఇసుక అక్రమ తవ్వకాలు అయితే ఆపలేకపోతున్నారు, ఇవైతే జరుగుతూనే ఉన్నాయి. ఎవరు వచ్చినా వాళ్ళకి సంబంధించిన మనుషులు కానీ వారికి సంబంధించిన అనుచరులు కానీ ఇసుక అక్రమ తవ్వకాలు అయితే జరుపుతూనే ఉన్నారు. ఎవరు వచ్చినా ఆగలేని పరిస్థితి. మరి ఇసుక ఫ్రీగా ఇస్తానని చెప్పిన టీడీపీ గవర్నమెంట్ చూడాలి మరి మున్ముందు ఇసుక ఫ్రీగా ఇస్తుందో లేదంటే ఈ అక్రమాలు ఇలాగే కొనసాగుతాయా అనేది. Keep watching Volga News.